నమస్తే, మీరు చూస్తున్నారు MSP news YouTube channel. నా పేరు మందా రాంబాబు, MSP news అధినేత. మరి తాజాగా మనకి న్యూఢిల్లీ నుంచి సర్క్యులర్ వచ్చింది, అదేంటో ఇప్పుడు చూద్దాం. మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ నుంచి మనకి నూతన సంవత్సరం సందర్భంగా సర్క్యులర్ పంపారు. దాంట్లో ఏముందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు, రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలుకుదాం. mrps, MSP అనుబంధ విభాగాలందరికీ కార్యకర్తలకి సామాజిక ఉద్యమ నమస్సులు. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు మరో సంవత్సరం చరిత్ర పుటల్లోకి వెళ్తుంది. రాత్రి పన్నెండు తర్వాత నూతన సంవత్సరం మొదలై మరో చరిత్రకు శ్రీకారం చుట్టబోతుంది. ఇది మన mrps ఉద్యమం మొదలైన తర్వాత గతించిన దాదాపు మూడు దశాబ్దాల కాలంలో మనం ఎన్నో అనుభూతులను కలిగి ఉన్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఎంతో గొప్పదైన మన విశ్వరూపం కూడా మన ఉద్యమ అనుభూతులను కలిగి ఉన్నట్లే ఘట్టాల్లో అతి గొప్ప చరిత్రకు సాక్షిగా నిలబడింది. మూడు దశాబ్దాల మన ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ వస్తున్న సమయంలో మనం కూడా మనం గత నవంబర్ పద్నాలుగున పదకొండున నిర్వహించిన మాదిగల విశ్వరూపం మనలో ఎంతో ఆత్మస్థైర్యాన్ని నింపింది. మన అస్తిత్వాన్ని, మన ఆత్మగౌరవాన్ని ప్రపంచం ముందు అతి గొప్పగా నిలబెట్టింది. అంతేకాకుండా మన లక్ష్య సాధనకు నిర్ణయం తీసుకోవాల్సిన అతి కీలకమైన వ్యక్తి మన దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారి రాకతో విశ్వరూపం చరిత్రలో నిలబడింది. ఇకపోతే నేను ఈ నెల పద్దెనిమిది నుంచి ఢిల్లీలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. మనం మన లక్ష్యానికి అతి చేరువలో ఉన్న ఈ సమయంలో నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న విషయం మనం మర్చిపోరాదు. అందువల్ల మనం ఇంతకుముందు నిర్దేశించుకున్నట్లుగా మనకున్న అన్ని విభాగాలను క్షేత్రస్థాయిలో నూతన నిర్మాణం చేయాలనే మన కర్తవ్యాన్ని వెంటనే నెరవేర్చాల్సి ఉంది. అందుకోసమే అహర్నిశలు శ్రమిద్దాం. నూతన సంవత్సర ప్రారంభ కాలంలో నూతన నిర్మాణాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకొని అంతిమ విజయానికి చేయాల్సిన అన్ని విధాలైన కర్తవ్యాలను నెరవేర్చుదాం. జాతికి ఈ నూతన సంవత్సరం ప్రారంభంలోనే విజయాన్ని అందించడం ద్వారా మన మూడు దశాబ్దాల స్వప్నాన్ని నెరవేర్చుదాం. మన లక్ష్య సాధనలో అహర్నిశలు శ్రమించడమే మన విజయానికి అసలైన మార్గమని గుర్తిద్దాం. ముఖ్య గమనిక, మాదిగలు ఉపకులాల కోసం మరియు సమస్త పీడిత వర్గాలు కులాల కోసం, అలాగే మన వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, అనాథల కోసం బలమైన గొంతుకగా మన వాణిని మరింత శక్తివంతంగా వినిపిద్దాం. తద్వారా సమస్త వర్గాల్లోని నిరుపేదల విముక్తికై పాటుపడదాం. నూతన సంవత్సరంలో నూతన సమాజ నిర్మాణం కోసం శ్రమించడానికై అంకితమవుదాం. గతించిన చరిత్రను పదిలంగా గుండెల్లో దాచుకుందాం. నూతన చరిత్ర నిర్మాతలుగా మారుదాం.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ మందకృష్ణ మాదిగ. ఇది ఇప్పుడు తాజాగా ఢిల్లీ నుంచి వచ్చిన మనకు సర్క్యులర్ ఏదైతే నూతన సంవత్సరానికి వీడ్కో స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు పలుకుతున్నారు.
చెప్పకుండా వెళ్ళినావు అంతగానో.
అలాగే MSP NEWS తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో మన చిరకాల కోరికైన వర్గీకరణ త్వరగా మనకు దరిచేరాలని, దీని ద్వారా మరింత ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని పొందాలని MSP NEWS అందరికీ మరొక మారు
నువ్వెందుకు అంతగానో చెప్పకుండా పోయినావు. పెద్ద చేసుకుని వస్తున్నావు.
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ తదితర రాష్ట్రాల్లో ఉన్న mrps రాయలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మీరు ఒక్కడు ఉన్నాడు కాదు ఎన్నాళ్ళు ఉన్నాను.